పరమయోగ్యమైన కాలము బ్రహ్మముహూర్త కాలము మళ్ళీ ఎంత శక్తివంతమైనది ప్రదోషకాలము దోషం అంటే చీకటి ప్రదోషం అంటే చీకటి పడడానికి ముందున్న కాలం ఉత్తర సంధ్య ఉత్తర సంఖ్య కూడా అంత శక్తివంతం ఏ కారణం చేతనైనా రాత్రి బాగా బడలిపోయి ఉంటే ఎప్పుడైనా ఒక్కసారి సూర్యోదయ సమయమునందు నిద్రపోతున్న దోషాన్ని మన్నిస్తారు అందుకే ప్రాయశ్చిత్తార్గ్యపూర్వక సంధ్యావందరం కరిషే అని అనుమతించారు పడమట సంధ్య వేళలో నిద్రపోవడానికి వీరి లేదు నాకు బాధ గుర్తు నాకు చిన్నప్పుడు టైఫాయిడ్ వస్తే పడుకునుంటే మా అమ్మ ప్రదోషమేళవుతోందిరా ఒక్క పావు గంట కుర్చీలో కూర్చోవని బలవంతంగా లేపి కూర్చోబెడితే నాకు చాలా బడలికగా ఉంది ఏటి ఏడు ఇప్పుడు కూర్చోమంటుంది పావు కంటాను కూర్చోలేకపోతున్నాను అనిపిస్తే ఒక్క పది నిమిషాలు తాడు పది నిమిషాలు రెండు పది నిమిషాలు రెండు పడుకో పది నిమిషాలు రెండు పడుకో పడుకోకూడదు అలా పడుకోకూడదు అనేది మా అమ్మ మాతల్లా రోజుల్లో ఎందుకు నేర్పిందో అర్థం అవుతూ ఉంటుంది ఇప్పుడు కాబట్టి ప్రదోషం చీకటి పడడానికి నందున్నటువంటి ఉత్తర సంధ్యాకాలమునందు సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది మళ్ళీ అది పరమ పవిత్రమైన కాలము ఆ కాలమునందు వృషీశ్వరయానంబుధ సంచరించుటది అభావ్యంబయ్యే పరమశివుడు వృషభవాహనం మీద తిరుగుతాడు ఆయన తిరుగుతుంటే దితితో కశ్యపుడు చెప్తాడు ఆయనకేమి చిత్రత వృషద్ది చిత్రతల్పయో భుజంగముప్తికస్వయో గరిష్ట రత్నృష్టయో చురుద్దిపక్షపక్షయో తులారవిందచిషో ప్రజావహీమహేంద్రయో సమాప్ సమప్రవర్తయన్మల కదా ఏ త్వందములు లేకుండా ధర్మాన్ని పట్టుకున్న మాత్రమే రక్షిస్తాడు ఆయన కాబట్టి ఋషీశ్వరయాలంబుల సంచరించుటది అభావ్యంబయ్యే ఎలా ధర్మమున్వీలదం పరమశివుడి తిరిగే సమయమమ్మ ఇప్పుడు మనం అధర్మం ఆచరించకూడదు భగవన్నామ స్మరణతో గడపాలంటాడు అంత శక్తివంతము ప్రదోషవేళ ప్రదోషవేళలో పరమ పవిత్రమైనటువంటి ఏ వస్తువు పట్ల కూడా అమంగళకరంగా ప్రవర్తించకూడదు చూడకూడదు మంగళసూత్రాలు ఉంటాయి ఏ కారణం చేత మంగళసూత్రాన్ని కించపరచేది చిన్నపరి పుచ్చేది దానికి గౌరవం మాసిపోయేటటువంటివి చూడడం మాట్లాడకూడడం ఎక్కడూ చేయకూడదు దేశంలో కలిపురుష ప్రవేశం ఎక్కువైపోయిందని గుర్తు ఏమిటంటే ఏది పెట్టండి సాయంకాలం అయ్యేటప్పటికీ మెడలలో మంగళసూత్రాలు లాగేసేటటువంటి సన్నివేశాలతో కూడా సీరియల్సే ప్రసారం అవుతుంటాయి అవే కోట్ల మంది చూస్తూ ఎక్కడ నిలబడుతుంది ధర్మం కాబట్టి ఎక్కడ ధర్మం ఉంటుంది అంటే కాలము దేశము ముడిపడంలో ఉంటుంది అందుకని ప్రాతకాలమునందు నిద్ర లేవాలి ప్రాతకాలమునందు నిద్ర లేచాడు ఎనభై ఎనిమిది నిమిషముల ముందు నిద్ర లేచాడు బాగుంది నిద్ర లేవడం ఒక్కటే ప్రయోజనం కాదు నేను మీతో మనవి చేశా రెండు కాళ్ళ మీద నడుస్తుంది అని ఒక రోజు అంటే రాత్రి పగలు రాత్రి బాగా నిద్రపోకపోతే పగటి పూట ఆకలియదు పగటి పూట కడుపు నిండా తినకపోతే రాత్రి కను రెప్పబడదు అందుకే కడుపు ఖాళీగా ఉందండి రాత్రి నిద్రపట్టలేదంటాడు రాత్రి నిద్ర పట్టిన వాడికి రాత్రి నిద్రపట్టలేదండి అరగలేదంటాడు పగలన్నం తిండ రాత్రి పగలు రెండు సమతౌల్యము కలిగినటువంటివి అందుకే విష్ణోశ్చ శివశ్చ హృదయం విష్ణు విష్ణోశ్చయం శివ అంటారు రాత్రి స్వరూపమంతా పరమశివుడు ప్రగతి స్వరూపమంతా శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు యొక్క ఉద్దీపనమైనటువంటి కాలమని గుర్తు ఏంటంటే ఇంద్రియములు పనిచేస్తుంటాయి ఇంద్రియములు పనిచేశాయి అంటే విష్ణువు అధిపతి అయి నడిపిస్తూ ఉంటాడు ఆయన